రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఉప్పలపాడు పక్షుల కేంద్రాన్ని పర్యాటకంగా మరింత అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని గుంటూరు జిల్లా అటవీశాఖ అధికారి హిమశైలజ తెలిపారు. అటవీశాఖ సిబ్బందితో కలిసి పక్షుల కేంద్రాన్ని పరిశీలించారు. దీనిని బర్డ్ కన్జర్వేషన్ రిజర్వ్ కింద నోటిఫై చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. 18 దేశాలకు చెందిన 25 నుంచి 30 రకాల అరుదైన పక్షులు సంతానోత్పత్తి కోసం ఇక్కడకు వస్తూ ఉంటాయని తెలిపారు. జిల్లాలో పక్షుల కేంద్రంతో పాటు నగర వనాల అభివృద్ధిపై అటవీశాఖ తరపున ప్రత్యేక కార్యాచరణ రూపొందించామని హిమశైలజ స్పష్టం చేశారు.
గత 30 సంవత్సరాల నుంచి అక్కడ గూడబాతులు, తర్వాత ఓపెన్ బిల్ స్టార్క్స్ అంటారు, నత్తగుల్ల కొంగలు, తర్వాత కార్మొరెంట్స్ అంటారు, ఆ తర్వాత పెయింటెడ్ స్టార్క్స్, ఆ పక్షులు అవన్నీ ఉండి ఉన్న ప్లేస్ని చూడటానికి ఒక మంచి ప్లాట్ఫామ్ లాగా ఏర్పాటు చేసాం. చెట్ల మీద వాటికి అవి ఉన్నటువంటి ఆ సంఖ్య సరిపోవట్లేదని చెప్పి మేము స్టాండ్స్ కూడా ఏర్పాటు చేసాం. పర్చింగ్ స్టాండ్స్, నెస్టింగ్ స్టాండ్స్ అంటారు వాటిని. అంటే వాటి మీదే అవి గూళ్ళు కట్టుకొని అక్కడ వాటిని పిల్లల్ని సంతానోత్పత్తిని చేస్తూ ఉంటాయి. అవి కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది.